హల్లెలూయా. మనం చదువుకున్న భాగము పరిశుద్ధమైన గ్రంథములో నుండి ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి. ఆలస్యము చేయక ప్రభువు చేసిన వాగ్దానం బట్టి గురించి ఆయన ఆలస్యము చేస్తున్నాడని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. అంటే భూమి మీద ఎవరు నశించిపోకూడదని, అందరికీ మారు మనసు కలగాలని ఆయన కోరుచున్నాడు. దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో, ఎందుకు దేవుడు నిదానంగా ఉన్నాడో, ఎందుకు ఆయన తొందరపడడం లేదో అని మనం గమనిస్తే, భూమి మీద ఎవరు నశించిపోకుండా ఉండునట్లుగా ఆయన కోరుచున్నాడు, ఇంకా కోరుచున్నాడు, కోరుచున్నాడు. చాలామంది నశించిపోతున్నారని దేవుడు బాధపడుతున్నాడు ఈరోజు. కాబట్టి ఎవరు నశించిపోవడము దేవునికి ఇష్టం లేదు. అందుకే ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఆయన రాకడ ఆలస్యం చేస్తున్నాడు. ఆయన ఒకసారి వచ్చిపోయాడు, మళ్ళీ రెండోసారి ఆయన రాకడ ఆలస్యంగా ఉంది. ఆయన త్వరగా వస్తున్నాను అంటున్నాడు, కానీ ఆలస్యం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకా మారు మనసు పొందుకున్న ప్రజలు, రక్షణ పొందుకున్న ప్రజలు, దేవుణ్ణి తెలుసుకోకున్న ప్రజలు అనేకులు మారు మనసు పొందలేదని దేవుడు బాధపడుతున్న సమయం అండి. దేవునికి స్తోత్రం. దైవజనులుగా, దైవ సేవకురాలంగా ఈరోజు మనలో ఉన్న బాధ కూడా, మనలో ఉన్న కూడా వేదన కూడా, ఎన్ని శ్రమలైనా ఎన్ని బాధలైనా మనం ఓర్చుకుంటూ సహిస్తూ దేవుని పని కొనసాగిస్తూ, కారణం ఏంటంటే దేవుడు మన కుటుంబీకులను రక్షించాడు, మన బంధుమిత్రులను రక్షించాడు, ఇంకా సురుగు ఇరుగు పొరుగు వారి అందరూ కూడా ఆయన రక్షించి వారికి మారు మనసు కలుగు చేస్తాడనేమోనని ఓపికతో సహనముతో తిని తినక, ఉండి ఉండక, కట్టి కట్టక బట్టలు, ఎన్నో కష్ట పరిస్థితుల్లో, అవమానాలు, నిందల మధ్యలో మనము దేవుని సేవను ముందుకు కొనసాగించబడుతున్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొనసాగించబడుతున్నాము. దేవాతి దేవుడు ఎలాగైతే ఆలస్యం చేస్తున్నాడో అనేకులకు మారు మనసు కలగాలని, పశ్చాత్తాపం కలగాలని, వారు పాపాలు వారు ఒప్పుకోవాలని, దేవుని వైపు తిరగాలని, దేవుని తెలుసుకోవాలని దేవాతి దేవుడైన యెహోవా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నా వద్దకు వస్తారు, ఇంకా నన్ను తెలుసుకుంటారని ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడు ఆయన రాకడా. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథంలో రాయబడింది ఒక మాట, నేను ఇదిగో త్వరగా వస్తున్న, ఆలస్యము చేయను. కానీ యెహోవా మిమ్మల్ని కరుణించాలని, ఆయన కృప చూపించాలని ఆయన ఇంకా మన ఎడల ఆలస్యం కూడా చేస్తుంటాడంట. యెషయా గ్రంథంలో ఉంటుంది ఈ మాట. మిమ్మల్ని కరుణించాలని, ఆయన కటాక్షించాలని ఆయన ఇంకా మీ యొద్ద నిలిచి ఆలస్యంగా ఉన్నాడని వాక్యం సెలవిస్తుంటుంది. దేవునికి స్తోత్రం. ప్రేమైన దేవుని బిడ్డ గమనించు, నువ్వు అనుకునింది జరగలేదంటే ఈరోజు, నువ్వు అనుకునింది కాలేదంటే ఈరోజు దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళిక, కలిగి ఉన్న ఆలోచనలు గొప్పవి. దేవుడు నీ పట్ల ఎంతో చేయాలని, నువ్వేదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలని మనం అనుకుంటాము. దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళిక వేరే. ఆయన నీ పట్ల ఎంతో ఉద్దేశించున్నాడు, ఎంతో ఆలోచన చేస్తున్నాడు, ఎంతో ఆయన మనసు పెట్టున్నాడు నీ మీద. కానీ నువ్వేమంటే త్వరగా కాలేదు ప్రభా, ఏంది ఆలస్యం జరుగుతుందయ్యా, ఎందుకు ఈ పనులు కావడం లేదు, ఎందుకు నా సేవ దీవించబడడం లేదు, ఎందుకు నేను ముందుకు పోలేకుండా అనేక ఆర్థిక ఇబ్బందులు నాకు ఎదురవుతున్నాయి, నేను పోషించబడలేకుండా చెప్పి నేను మనము బాధపడుతున్నాము. అయితే ఆలస్యం జరిగితే ఒక బలమైన కార్యం జరుగుద్దంట నేను. దేవునికి స్తోత్రం. కొట్టే చప్పట్లు. దేవుడి నీ పట్ల ఎంత ఆలస్యం చేస్తున్నాడో, ఎంత ఆయన మౌనంగా ఉన్నాడో, ఆయన నీ పట్ల ఆయన ఉద్దేశించిన కార్యాన్ని సఫలం చేసేంత వరకు, నెరవేర్చి జరిగించేంత వరకు ఆయన నిన్ను విడిచిపెట్టడు. కొట్టే చప్పట్లు. ఆయన విడిచిపెట్టడు. నీ ప్రాంతంలో ఉన్న ప్రజలు నశించిపోకుండా వారికి మారు మనసు కలిగేంత వరకు ఆయన వారి వైపు చూస్తూ వారి ఎదుట నిన్ను నిలబెట్టి అనేకులు నీ ఎదుట నశించిపోతున్నారని, వారికి మారు మనసు కలగాలని, వాళ్ళు దేవుని వైపు తిరగాలని. అందుకే కొన్నిసార్లు అనేక పాఠాలు మనకు నేర్పిస్తూ వారి ఎదుటనే నిలబెట్టుంటాడు ఆయన నిన్ను. దేవునికి స్తోత్రం. వారికి ఒక ఎలుగుగా చేయాలని, నువ్వు మండుచున్న కొరివిలాగా మండాలని.
వారి జీవితంలో గొప్ప కార్యాలు జరగాలని కొంతమందిని రక్షించినట్టే ఉంటారు, మళ్ళీ ఎప్పుడే పోతుంటారు వెనక్కి. వచ్చేసారా నాయన అనుకుంటాం మనం, కానీ మళ్ళీ వెనక్కి పోతుంటారు, మళ్ళీ మనం బలహీనమైపోతుంటాం. దేవునికి స్తోత్రం. కనుక ఈ ప్రాంత ప్రజలు నశించిపోకూడదని ఆయన కొన్నిసార్లు మనకు ఆలస్యం చేస్తాడు. ఆలస్యం చేసి ఒక బలమైన కార్యాన్ని దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. మారు మనసు లేని ప్రజలు అనేకులు ఉన్నారంట. మారు మనసు లేని ప్రజలు అనేకులు ఉన్నారంట. ఎవరు నశించిపోకూడదని, ఎవరు నశించిపోకూడదని ఆయన కోరుచున్నాడు. ఎవరు నశించిపోయి నరకానికి పోకూడదని ఆయన ముందుగానే ప్రజలందరూ నశించిపోయి ఎట్టెట్టుగో వెళ్ళిపోతారని పోకూడదని, వారికి మారు మనసు కలగాలి, వాళ్ళు నశించిపోకూడదని ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం.
నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. రెండో వర్తమానములో దైవ సేవకులను నేను నిలబెట్టి నశించిపోతున్న వారి కొరకు వెతుకు రక్షించుటకు భూమి మీద మనిషి కుమారుడుగా వచ్చి ఉన్నానని ప్రభా, ఈ ఆశీర్వాద పండుగల ద్వారా ప్రభా మీరు చక్కగా మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. సొదొమ గొమొర్రా పట్టణము రక్షించబడినట్లుగా నినవే పట్టణము వారు వాక్యముని విని అంగీకరించి వాటి చొప్పున నడిచిన వారు ప్రభా ఆశీర్వదించబడినట్టు, నినవే పట్టణము ఆశీర్వదించబడినట్లుగా ఈ ఆశీర్వాద పండుగలకు వచ్చిన ఉపదేశముల ద్వారా ప్రతి కుటుంబాలు ఆశీర్వాదకరంగా మారునుగా కానీ ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ వాక్యమున నా తండ్రి జీవితాల పక్షాన వెలుగై ప్రకాశించి ఒక్కొక్కరు ఈ ఆశీర్వాద పండుగల విత్తిన ప్రతి వాక్యము ఫలింప చేసి నీరు కట్టి ఫలింపులోకి మీరు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నా. నశించిపోతున్న ప్రతి వారి కొరకు ఈ వాక్యములు తండ్రి వెలుగై ప్రకాశింప చేయమని వాక్యమును అందించినట్టు దైవ సేవకుల్ని అయా వాక్య ఉపదేశ రథసారథుల మీద ఇంకా మీరు బహుబలముగా వాడుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. హల్లెలూయా.